Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఈరోజు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి kalki2898AD cinema మన ముందుకు వచ్చేసింది. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకొనే, శోభన, పశుపతి ఇలాంటి గొప్ప పేరు పొందినటువంటి తారాగణం అంతా ఈ సినిమాలో ఉన్నారు. అశ్విని దత్ ప్రొడ్యూస్ చేసిన ఈ సినిమాని నాగాశ్విన్ డైరెక్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఈ సినిమాలో ఉన్న కంటెంట్ గురించి కొంత చర్చ నడుస్తూ ఉంది. సో మనం చదువుకున్నది ఇప్పుడు దాకా పురాణాల ప్రకారం విష్ణు యశుడు సుమతి అనే దంపతులకు కల్కి అంటే విష్ణుమూర్తి 10వ అవతారమైనటువంటి కల్కి జన్మించాడని చెప్పేసి మనం చదువుకున్నాం. కానీ ఈ సినిమాలో కొంత విరుద్ధంగా ఆ కథని నాగాశ్విన్ చెప్పిన తీరు ఏదైతే ఉందో అది కొంత వివాదాస్పదం కూడా అవుతూ ఉంది. దానికి సంబంధించి మనతో చర్చించడానికి మన ముందు ఇప్పుడు ప్రముఖ జర్నలిస్టు అలాగే విశ్లేషకులు భరద్వాజ్ గారు ఉన్నారు. సో ఆయన ఏమంటారు దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో kalki ఎలా ఎవరికి జన్మించాడు ఏంటి అనేది మనం చదువుకున్నది ఒకటి. ఈ సినిమా చూసేటప్పటికి kalki2898AD చూస్తే కొంత కన్ఫ్యూజన్కు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది.
అవును. ఆ! అవును.
ఎందుకంటే ఆ పాత్ర సుమతి అనే పాత్ర కనిపించింది, కానీ ఆమెకు మొదట పేరు కూడా లేదు. ఆమెని కేవలం ఒక ఆబ్జెక్ట్ కింద మాత్రమే చూపించారు ఈ సినిమాలో.
అవును.
అంటే దర్శకుడు ఊహలో ఏదైతే ఉందో, ఆయన కల్పనలో ఏదైతే ఉందో, అంటే 2898వ సంవత్సరం నాటికి ఇలా ఉంటుంది అని ఆయన ఊహించుకుని ఏదైతే చేశాడో అది మనం చదువుకున్న దానికి చాలా విరుద్ధంగా కనిపిస్తూ ఉంది. దీన్ని మీరేమంటారు?
అంటే మనం చదువుకున్నది కూడా, చదువుకున్నది ఇప్పుడు ప్రవచనకారులు చెప్తున్నది ఇదంతా కూడా అంటే ఆ శంబల గ్రామము అనే అన్నారు వాళ్ళు.
అవును, ఇక్కడ ఒక మరో ప్రపంచంలాగా చూపించారు దాన్ని.
ప్రపంచంలాగా చూపించారు. శంబల గ్రామంలో సుమతి కడుపున ఆయన పుడతాడు అనేది ప్రవచనకారులు చెప్తూనే ఉన్నారు.
అవును
అది రాసింది కూడా, చదువుకున్నది కూడా అదే.
అవును.
కాకపోతే దీనిలో కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇక్కడ మనకి దాదాపుగా కంసుడి తరహాలో ఒక పాత్రను డిజైన్ చేశారు. ఈ కంస పాత్ర ఈ గర్భస్థు
సుప్రీం యాస్కిన్ అనే పాత్ర కమల్ హాసన్ చేసింది.
సుప్రీం యాస్కిన్ అని పెట్టి ఒక క్యారెక్టర్ని డిజైన్ చేసి ఇది కలిపురుషుడా ఏమిటి అనే ఒక అనుమానం కలిగిస్తూ
అవును.
కంసుడి తరహా డిజైన్ నడిచింది. ఈ కంసుడి తరహా డిజైన్ నడవటము, అలాగే అతని ప్రధానమైనటువంటి ఆబ్జెక్ట్ ఏమిటి, తనని హతమార్చేటువంటి శక్తి పుట్టబోతోంది అనేది తనకు తెలుసు.
అవును.
ఇది కూడా భాగవతమే, ఇది కూడా కంసపాత్ర ఇన్ఫ్లుయెన్సే
అవును. అవును. అంటే దేవకి కడుపున పుట్టబోయేవాడు తనను సంహరిస్తాడు అనే సంగతి తనకు తెలుసు.
అనేది తెలుసు. తెలిసి అక్కడ పుట్టిన ప్రతి బిడ్డని చంపడం మొదలవుతుంది.
అవును.
మొదలైన తర్వాత లేదు అష్టమ గర్భం ద్వారా నీకు ప్రమాదం ఉంది అని చెప్పి తెలిసిన తర్వాత అష్టమ గర్భం కోసం వెయిట్ చేస్తాడు మహామాయ.
ఉంది నీకు అశరీరవాణి చెప్పింది అప్పుడు.
చెప్పిన తర్వాత ఆ మహామాయ పుడుతుంది. దానికంటే ముందే కృష్ణుడిని అక్కడి నుంచి తరలిస్తారు.
అవును.
వసుదేవుడి ద్వారా అక్కడ యశోద దగ్గరికి తరలించటం, ఇదంతా మనకి తెలిసిన కథే.
ఎస్.
అయితే ఈ కథకి బైబిల్లో క్రీస్తు జననానికి చాలా పోలికలు కనిపిస్తాయి. క్రీస్తు కూడా అంటే మరియా పాత్ర, మేరీమాత, మరియమ్మకి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం అనేది ఉంటుంది అక్కడ.
మేరీ మాతను మనం ఎవరినైతే చెప్తుంటారో. అవును.
పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి ఆవిడ అక్కడి నుంచి ఆ దేశంలో శిశువుల్ని చంపేస్తుంటాడు. అక్కడ కూడా హేరోదు రాజుకు తెలుసు తనని చంపేవాడు పుట్టబోతున్నాడు అని. తెలిసినప్పుడు చిన్నపిల్లల్ని గర్భస్థ అంటే గర్భంతో ఉన్నటువంటి మహిళల్ని వెతుకులాట ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అక్కడి నుంచి తప్పుకుంటారు వీళ్ళు అతి కష్టం మీద.
అవును.
ఆ తప్పుకునే క్రమంలో ఒక పశువుల పాకలో జన్మిస్తాడు ఆయన.
జన్మిస్తాడు. అవును.
ఇది బైబిల్ ప్రకారం. బైబిల్లో మరియా పాత్ర చాలా పవిత్రమైనటువంటి పాత్ర. అది అలాంటి క్యారెక్టరే మనకి మళ్ళీ ఇస్లాంలో కూడా కనిపిస్తుంది, మరియమ్మ అనే పేరుతో.
మరియం.
మరియం ఇది కేరళలో చాలామంది పేర్లు చూస్తాం మనం. మరియమ్మ అనేటువంటి పేరు అక్కడ ఎక్కువ చలామణిలో ఉంటుంది, కొంచెం ఇస్లాం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి ఏరియా కాబట్టి.
ఓకే.
మనకి ఇస్లాంలోనూ అలాగే క్రైస్తవంలోనూ కలిసే పేర్లు చాలా ఉంటాయి. ఇబ్రహీం, అబ్రహాం ఇలాంటివి.
అబ్రహాం, ఇబ్రహీం లాగా.
దాన్నే మనం బ్రహ్మ అని లేకపోతే బృహస్పతి అని కూడా మాట్లాడేస్తారు దీంతో దాన్ని కలిపి.
ఓకే.
ఇలా ఈ మూడు మతాలు కూడా మధ్య ఆసియాలోనే పుట్టాయి అనేటువంటిది ఒక చర్చ ఉంది. ఇక్కడ మధ్య ఆసియా నుంచి రకరకాల ప్రాంతాలకు విస్తరించినటువంటి మతాలు, అందుకని వీళ్ళ పవిత్ర గ్రంథాల్లో ఈ పోలికలు ఉన్నాయి అని. అయితే కల్కి సినిమా దగ్గరికి వచ్చేసరికి మనం ఇందాక చెప్పుకున్నటువంటి సుమతి, ఈ సుమతిని ఈ కంస పాత్రని పోలినటువంటి కలిపురుషుడి పాత్ర ఏదైతే కమల్ హాసన్ ప్లే చేశాడో ఆ క్యారెక్టరు ఈ గర్భంతో ఉన్నటువంటి మహిళలందరినీ తీసుకొచ్చి పరీక్షలు చేయటం ఈ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది.
అవును.
దానికి ఒక ల్యాబ్ పెట్టి అక్కడ వీళ్ళందరినీ ప్రిజర్వ్ చేసి ఆ పని నడుస్తూ ఉంటుంది.
నడుస్తుంటా వాళ్ళ నుంచి ఆ శరం అనేది లాగేసుకొని
తీసుకుని దాన్ని పరీక్షించి దాన్ని విశ్లేషించి వారికి ఒక నివేదిక సమర్పించడం ఈ గొడవ.
ఇవన్నీ ఉంటుంది. అవును.
అంటే పౌరాణిక సైన్స్ ఫిక్షన్గా నడిపాడు ఆయన సినిమాని. ఈ నడుపుతున్నటువంటి క్రమంలో ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అనే విషయం ఎవరికీ అర్థం కాదు. ఎవరు? ఈ సుమతి.
సుమతి
ఇది ఒక రకంగా ఆయన ఎస్టాబ్లిష్ చేసిన తీరు ఎలా ఉంటుందంటే, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందిన పద్ధతిని ఇక్కడ అడాప్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది మనకు.
కృత్రిమ గర్భధారణ లాగా పెట్టాడు అది.
పెట్టాడు.
అదే.
ఇది అంటే ఆయన సైంటిఫిక్ ఫిక్షన్ అన్న ధోరణిలో నడిపాడు, కానీ నిజానికి కొంచెం అప్పుడప్పుడు అది తడువుతుంది. థియేటర్లో కూర్చున్నటువంటి ప్రేక్షకుడికి ఇది బైబిల్ అడాప్షన్ లాగా కనిపిస్తుంది.
ఎందుకంటే తన పేరు కూడా నాకు పేరు లేదని చెప్తుంది ఆమె, దీపికా చేసింది.
అవును, పేరు లేదు అంటుంది,
తన ఏదో నంబర్ చెప్తే దాన్ని బట్టి వీడు దాన్ని సుమతి అని చెప్పేసి.
డిరైవ్ చేస్తారు.
అవును
చేసిన తర్వాత అక్కడి నుంచి ఈ అమ్మాయిని కాపాడుకోవటానికి, ఎందుకు కాపాడుకోవాలి, ఈవిడ గర్భంలో దైవం ఉంది అనేటువంటిది ఒక బిలీఫ్.
అవును.
ఈ నమ్మకం ప్రకారం ఇది అక్కడికి చేరాలి శంబలకి. శంబల అనేటువంటిది ధర్మం నాలుగు పాదాలతో నడిచేటువంటి ఒక గ్రామంగా మనకు ఎస్టాబ్లిష్ అయి ఉంది. ఇది హిమాలయాల్లో ఉంది అనేటువంటిది ఒక కథనం ఉంది. అయితే బౌద్ధ వాంగ్మయంలో ఏదో ఎడారి దగ్గరలో గ్రామము అని కూడా ఉంది. బౌద్ధ వాంగ్మయంలో కూడా ఉంది ఈ పేరు, ఈ ప్రస్తావన.
అదే అదే.
ఇంకొకటి ఏంటంటే చాలామంది రకరకాలుగా చెప్తారు. అంటే ద్వారక కోసం ఎలాగైతే పరిశోధనలు జరిగాయో అదే పద్ధతిలో ఈ శంబల కోసం సోవియట్ రష్యా నుంచి కొన్ని ప్రయోగాలు జరిగాయని, అంటే అది ఎక్కడుందో ట్రేస్ చేసి అక్కడ ప్రజలు అలా నివసించడానికి కారణమైనటువంటి విషయాలు ఏమిటో తెలుసుకోవటానికి
ఓకే.
ఒక ప్రయత్నం జరిగిందని, అలాగే 1930 ప్రాంతాల్లో చైనా కూడా ప్రయత్నాలు చేసిందని, అలాగే హిట్లర్ కూడా ఆ ప్రాంతాన్ని వెళ్ళి అక్కడ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశాడని, ఇలా రకరకాల కథనాలు ఉన్నాయి. దీనిలో చాలా కల్పనలు కూడా ఉన్నాయి ఈ కథల, ఈ ప్రచారంలో ఉన్నటువంటి కథలు.
ఓకే.
అయితే ఈ కథలు ప్రచారంలో ఉన్నాయి అనే దాన్ని కూడా ఈయన ఎక్నాలెడ్జ్ చేసే ప్రయత్నం చేశాడు నాగశ్విన్.
ఓకే.
మనకి ఒక విగ్రహం కనిపిస్తుంది ఈ సినిమాలో. అంటే ఒక ఫారినర్ కోటు సూటు బూటు వేసుకున్నటువంటి ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుంది.
అవును.
ఏది శంబలకీను అలాగే ఈయన చెప్పినటువంటి కాంప్లెక్స్కి మధ్యలో.
మధ్యలో.
ఈ కాంప్లెక్స్ అంటే ఏమిటి? అదొక కార్పొరేట్ రాజ్యం.
ఆ కార్పొరేట్ రాజ్యాన్ని ఎవరు నడుపుతూ ఉంటాడు? కలిపురుషుడు నడుపుతాడు. అంటే ఏం చెప్పదలుచుకున్నాడు ఈ డైరెక్టరు? కలియుగం అనేది కలిపురుషుడు, ఈ కలిపురుషుడు కార్పొరేట్ అవతారంలో కనిపిస్తాడా? అలాంటి ఊహ ఏదైనా ఉందా ఆయనకి, నాగశ్విన్కి అనేది ఒకటి చూడాలి.
ఓకే.
అక్కడ చాలా సుఖాలు ఉంటాయి, సుఖవంతమైన జీవితం ఉంటుంది. దానికోసం ఇతను తహతహలాడుతూ ఉంటాడు ప్రభాస్ క్యారెక్టర్, భైరవ పాత్ర.
అవును. భైరవ పాత్ర.
ఈ భైరవ పాత్ర చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన జీవనం నడుస్తోంది. ఇంటి అద్దె కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో అతను జీవిస్తున్నాడు అనేది చూపిస్తాడు.
అవును, చూపిస్తాడు.
ఇది ఫైనల్గా ఏమిటి ఆ క్యారెక్టరు అంటే మహాభారతంలో కర్ణుడి పాత్ర. కర్ణుడి పాత్రగా చెప్తాడు చివరికి, క్లైమాక్స్కి తేలుస్తాడు దాన్ని. తేల్చి అంటే కర్ణుడి పాత్రకు సంబంధించి మనకున్న ఇంప్రెషన్ ఏంటి, ఆయన కూడా పెద్ద స్థితిమంతుడేం కాదు, స్థితిమంతుడు కాదు, చాలా
అవును. కేవలం దుర్యోధనుడి వల్ల అతను అంగరాజ్యానికి రాజు కాగలిగాడు.
అంతే. వాస్తవానికి చాలా పేదవాడు, పేదవాడు మాత్రమే కాదు, ఒక రధికుడి కొడుకు అతను.
అవును, పెరుగుతాడు.
అంటే ఆ కొడుకుగా పెరుగుతాడు,
వాళ్ళు పెంపుడు తల్లిదండ్రులు వాళ్ళు.
అక్కడ పెరుగుతాడు అంతే తప్ప అతను కుంతి కుమారుడే. కుంతికి సూర్యుడి ద్వారా సంభవించినటువంటి కుమారుడు.
గంగానది నుంచి వచ్చి కొట్టుకొని వచ్చాడు కాబట్టి గాంగేయుడు అన్నారు.
గాంగేయుడు అన్నారు. ఇలా రకరకాల పేర్లు, రకరకాల రాధేయుడు అంటే పెంచిన తల్లి పేరు రాధ అవటం వలన రాధేయుడు అంటారు.
అవును, రాధేయుడు అని కూడా అంటారు. రాధ. అవును.
ఏది ఏమైనప్పటికీ అతన్ని దిగువ కులంగానే చూశారు. కుల సమస్య ఉంది అక్కడ, కుల వివక్ష ఉంది. అలాగే స్థితిమంతుడు కాదు, కొంచెం అనార్కిక్గా ఉంటాడు. అనార్కిక్గా ఉండేవాళ్ళ లక్షణాలు కొంచెం ప్రోస్ట్రేట్ కూడా నడుస్తారు వీళ్ళు. అంటే వీళ్ళకు ఉండేటువంటి ఆ ఎదుగుదల మీద ఉన్నటువంటి కోరికతో స్ట్రేట్కి అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా ఒక్కొక్కసారి తీసేసుకుంటారు వీళ్ళు. అందులో భాగంగానే ఇతను ఈ అమ్మాయిని తిరిగి అప్పచెబితే భారీ ప్రైజ్ మనీ ఒకటి అనౌన్స్మెంట్ జరుగుతుంది, దాన్ని గెలుచుకోవాలనేటువంటి ఒక ప్రోగ్రాం తీసుకుంటాడు ఇతను.
వస్తుంది. గెలుచుకొని కాంప్లెక్స్లోకి వెళ్ళొచ్చు అనేది అతని ఆలోచన.
కాంప్లెక్స్లోకి వెళ్ళొచ్చు అని ఒక ఆఫర్ ఇస్తారు వాళ్ళు, కాంప్లెక్స్లోకి మేము ప్రవేశపెడతాం నిన్ను అని.
ఎస్. అవును.
అది తన జీవితంలో ఒక ఎదుగుదలగా చూస్తాడు అతను. ఆ ఎదుగుదలగా చూసి ఈ ఆఫర్కి లొంగి ఇటు వస్తాడు.
అవును.
అది చూసేవాడికి, అంటే సినిమా చూసేవాడికి కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తుంది,
నెగిటివ్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది క్యారెక్టర్.
అంటే నెగిటివ్గా వీళ్ళు ఫీల్ అవుతారు. కానీ క్యారెక్టర్ సైడ్, క్యారెక్టర్ నుంచి ఆలోచిస్తే అది కరెక్టే, అతను అలా బిహేవ్ చేయటం కరెక్టే.
అది కరెక్ట్ అన్నట్టు ఉంటుంది.
సో అలా రకరకాల ధోరణులు ఉన్నాయి సినిమాలో, రకరకాల కలబోతలు ఉన్నాయి. ఈ కలబోతలు ఇవన్నీ కలిసి, అంటే మనం చదివినటువంటి ఇది ఒక రకంగా మైథలాజికల్ ఫిక్షన్ అనుకుంటే, హైందవ పురాణాల నేపథ్యంలో నడిచినటువంటి కథ ఇది. మనకి చాలా ఇంగ్లీషు సినిమాలు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. ఆ సినిమాల్లో మీకు బైబిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్లు ఇప్పుడు లైఫ్లో రన్ అవుతూ ఉంటాయి.
అవును.
రన్ అవుతూ ఇప్పటి ప్రపంచాన్ని చూసి అవి వ్యాఖ్యానిస్తాయి. ఆ ధోరణిని అక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నాడు ఈయన.
అంటే ఇతను ఒకవేళ ఈ సినిమాని ఒక గ్లోబల్ స్టేజ్ మీదకి తీసుకెళ్తున్నాడు కాబట్టి సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, అంతర్జాతీయ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని ఇలా ఈ మరియమ్మ అనే పాత్రను పెట్టడం కానీ, ఆ పాత్రల పేర్లు రూనీ అని పెట్టడం కానీ, రాజేంద్ర ప్రసాద్.
అవును, అంటే మనకి శంబలలో ప్రధానంగా అక్కడ ప్రజలందరూ ఒక అమ్మదేవత పూజలో ఉన్నారు అన్నట్టుగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది ఈ సినిమాలో.
అవును.
అది ఇతర గ్రంథాల్లో కానీ మరొక చోట కానీ ఉన్నట్టుగా నేను ఎక్కడా చదవలేదు.
అదే
అయితే ఈ సినిమాలో అది ఎస్టాబ్లిష్ చేశాడు ఆయన.
మరి శంభాలని కనుక ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తే ఈ పాత్రల్ని, అంటే సుమతి అనే పాత్రని అలా తయారు చేయడంలో అతని ఉద్దేశం ఏమై ఉంటుంది?
అంటే సుమతి మాత్రమే కాదండి, అదే నేను చెప్పవస్తుంది ఏంటంటే అక్కడ మరియా అనే ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు, శోభన చేసినటువంటి క్యారెక్టర్.
శోభన చేసినటువంటి మరియమ్మ.
ఇది కూడా కొన్ని అనుమానాలకు దారితీసే పద్ధతిలో ఉంది అది.
అవును.
ఇలా ఒక అంటే గ్లోబల్ ఆడియన్స్ని టచ్ చేయటం కోసం ఈ తరహా కల్పన చేశాడా?